శ్రీశైల క్షేత్రంలో బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ లోపే ఉంటుంది మల్లికార్జున సదన్. ఈ కాంప్లెక్స్లోనే ఉంటుంది శ్రీశైలేశ్వర dormitory. లోపలికి ఎంటర్ అవగానే రైట్లో ఉంటుంది రిసెప్షన్. రిసెప్షన్లో మనం ఇక్కడ ఏసీ డార్మెటరీలో బెడ్ని బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ బెడ్ కేవలం 12 అవర్స్కి మాత్రమే అలాట్ చేస్తారు. That evening 6 o'clock నుంచి మార్నింగ్ 6 ఓ క్లాక్ వరకే. ఈ 12 అవర్స్కి 350 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అయితే మార్నింగ్ టైం ఎవరికన్నా ఎమర్జెన్సీలో బెడ్ అవసరమైతే గనక కేవలం 1 అవర్కి మాత్రమే 250 ఛార్జ్ చేసి అలాట్ చేస్తున్నారట. అయితే గూగుల్లో శ్రీశైలేశ్వర dormitory గురించి సెర్చ్ చేస్తే మాత్రం టారిఫ్ వచ్చేసి 300 నుంచి 700 and 900 above 1000 కూడా చూపిస్తుంది. అండ్ 24 అవర్స్ బెడ్ టైమింగ్ కూడా చూపిస్తుంది అనమాట. దీని విషయమై స్టాఫ్ని కనుక్కోగా వాళ్ళు గూగుల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అని చెప్పారు.